గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు
మీ మధ్యనున్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కానానీయులను
ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను ఒకటి, హిత్తీయులను రెండు, హివ్వీయులను మూడు, పెరిజ్జీయులను నాలుగు, గెర్గేషీయులను ఐదు, అమోరీయులను ఆరు, యెబూసీయులను ఏడు వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకుందరు.
కనానీయులను హిత్తీయులను హివ్వీయులను పెరిజ్జీయులను గిర్గెషీయులను అమోరీయులను యెబూసీయులను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకొందురు.
దేవుడు మీకు తోడై ఉన్నాడనే విషయం మీరు తెలుసుకోవాలంటే ఏం చేస్తారు? మీరు యెరికో పట్టణానికి వెళ్ వెళ్ళినప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు? ఏడు గోత్రాల వారు ఉన్నారు. ఇప్పుడు చదవబడిన వారందరూ ఉన్నారు. వారందరినీ మీ ఎదుట నుండి దేవుడు వెళ్ళగొడతాడు. కాబట్టి మీరు భయపడకూడదు, జరియకూడదు, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, మన శత్రువులు మన మీద ఏమైనా పన్నాగం పన్నుతే మనం మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటే మన చాటున మన మాటున ఎంతమంది శత్రుత్వం పన్నినా, స్వార్థం పెంచుకున్నా, మనకు అపకారం చేయాలని చూసినా, మరి మన మీద సనిగినా అవన్నీ దేవుడు చూస్తాడు. వాళ్ళు సనిగే వారి ద్వారా, స్వార్థ స్వార్థపూరితమైన ఆలోచనలు పెట్టుకున్న వారి ద్వారా, మరి మనల్ని చెడగొట్టాలని చూసేవారి ద్వారా దేవుడు ఏం చేస్తాడు? వారిలో వాళ్ళు పరలోకంలో పం మరి సంపాదించుకున్న పాయింట్ నుండి, ఆ పాయింట్స్ నుండి వీరికి వేస్తాడు. అంటే లేని వాని నుండి వానికి కలిగినది తీసి ఉన్నవానికి ఇచ్చును అంటాడు కదా దేవుడు. రెండు ఉదాహరణకి ఇక్కడ తీసుకుందాం. రెండు దేవుడు ఒక యాజకునికి ముగ్గురు ఉంటారు. ఒక యాజకుడు మరి ఏం చేస్తాడు? ఒక యజమానుడు యజమానుడు వదిన యజమానుడు ఏం చేస్తాడు? ముగ్గురికి మూడు తలాంతులు ఇచ్చిపోతాడు. ఒకరికి ఐదు తలాంతులు ఇస్తాడు, ఒకరికి రెండు తలాంతులు ఇస్తాడు, ఒకరికి ఒకటి ఇస్తాడు. ఐదు ఇచ్చిన వాడు ఏం చేస్తాడు చెప్పు?
నాకు చేసిస్తారు.
పది చేస్తాడు. రెండు చేసిన వాడు,
నాకు చేసిస్తారు.
ఒకటి చేసిన వాడు పాతి పెడతాడు.
పాతి పెడతారు.
అయితే మరి దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది?
భూమిలో పాతి పెడతారు మొదటి.
భూమిలో పాతి పెడతారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? అయితే ఇక్కడ చెప్తున్నా, నీకు నిద్ర వస్తుందని అందుకే మాట్లాడించిన
ఇరవై నిమిషాలు చెప్పమ్మా.
ఇరవై నిమిషాలే. అయితే ఈ విధంగా దేవుడు ఏం చేశాడు? ఒకరి నుండి ఒకరికి మనము దేవుని పట్ల ఉన్న వారిని, దేవునిలో ఎదుగుతున్న వారిని చూసి అసహ్యపడినట్లయితే వాళ్ళ నుండి ఒక పాయింట్ అనేది వీళ్ళకి వేసేస్తాడు. దేవుని కోసం బ్రతుకుతున్న వారికి వేసేస్తాడు. ఒకవేళ ఆ వీరిని వాళ్ళు చేసిన పన్నాగాలకి వీరు సహించినట్లయితే వీరికి మరొక పాయింట్ పెరుగుతుంది. అవునా కాదా? వారి ద్వారా పాయింట్ పెరుగుతుంది, వీళ్ళు సహించినందుకు వీరికి పాయింట్ పెరుగుతుంది. ఎవ్వరు ఏమనుకున్నా అవి పట్టించుకోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని పనులు చేసుకుంటూ పోతే దేవుడు వర్ధిల్ల చేస్తాడు. కాబట్టి ఇక్కడ దేవుని పనిని మోషే చేసుకుంటూ యెహోషువ చేసుకుంటూ వెళ్తున్నాడు. కాబట్టి ఎంతమంది శత్రువులు అడ్డొచ్చినా దేవుడు వారిని తొలగించుకుంటూ వారి చేతికి వీరిని అప్పగించుకుంటూ దేవుడు వారికి గొప్ప విజయాలను ఇస్తున్నాడు. మరి ఐదోది చూసినట్టయితే యొర్దానును దాటినందుకు జ్ఞాపకార్థ సూచనగా పన్నెండు రాళ్లను నిలబెట్టును నిలబెట్టుట. యొర్దాను దాటినందుకు ఆ జ్ఞాపకార్థ సూచనగా పన్నెండు రాళ్లను మరి వాళ్ళు నాటుతారు. ఆ విషయాన్ని మనం చూసుకున్నట్లయితే యెహోషువ నాలుగో అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు. జనులందరూ యొర్దానును దాటుట తుదముట్టిన తర్వాత యెహోవా యెహోషువతో ఇలాగ సెలవిచ్చెను, ప్రతి గోత్రమునకు ఒక్కొక్క మనిషిని చొప్పున పన్నిద్దరు, పన్నిద్దరు అంటే పన్నెండు మంది, ఒక గోత్రం నుండి ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు మందిని ఎంచుకో.
ప్రతి గోత్రం
ఆ ఎంచుకున్న వాళ్ళు యొర్దాను నది దాటుతున్నారు కదా, అర్థమవుతుందా మంచిగా? యొర్దాను నది దాటుతున్నారు కదా, ఆ దాటుతున్న సమయంలో అక్కడ నీ ఆరిన నేల మీద ఏము ఏం కనిపిస్తాయి? రాళ్ళు. అయితే ఒక్కొక్కరు ఆ రాళ్ళను అన్నిటిని ఎత్తుకొని బయటికి వెళ్ళాలి. మీరు దాటుతున్న సమయంలో మీరు వెళ్తున్నప్పుడు యాజకులు మాత్రమే, ప్రతి గోత్రం నుండి పన్నిద్దరు మనుషులు అంటే పన్నెండు మంది. ఈ పన్నెండు మంది ఏం చేయాలంటే ఒక్కొక్క రాయిని ఎత్తుకొని మీరు బయటకు వెళ్ళాలి అని చెప్పారు. వాళ్ళు యొర్దాను నదిని దాటడంతో పాటు ఏం చేశారు? రాళ్ళను కూడా మోసుకుంటూ బయటకు వెళ్ళారు. ఆ విషయం చదవండి.
ఒక్కొక్క మనుషుని చొప్పున పన్నిద్దరు మనుషులను ఏర్పరచి
ఏడు ఎనిమిది చదువుదాం. అది యొర్దాను యొర్దాను దాటుచుండగా
అది యోర్దాను దాటుచుండగా యోర్దాను నీళ్లు
యొర్దాను నీళ్లు ఆపబడెను కనుక ఈ రాళ్ళు చిరకాలం వరకు ఇశ్రాయేలుకు జ్ఞాపకార్థముగా నుండునని వారితో చెప్పవలెను, అది మీకు ఆనవాలై ఉండును అన్నాడు. అయితే చదువు,
అందుకే దీన్ని చేయవలెను. అందుకే దీన్ని చేయవలెను. ఇక్కడ అక్క ఇప్పుడు ఒక్కొక్క మనిషి చొప్పున పన్నెండు మంది మనుషులు ఉన్నారు కదా.
దీన్ని చేయవలెను.
ఇప్పుడు గోత్రములు ప్రతి ఒక్క గోత్రం నుండి పన్నె గోత్రంలో పన్నెండు మంది కదా, అంటే ఒక గోత్రంలో ఒకరు అట్లా ఒక్కొక్క
ఒక గోత్రం నుండి ఒకరు, ఒక గోత్రం నుండి ఒకరు, అట్లా పన్నెండు రాళ్ళను ఏరుకొని వచ్చారు.
పన్నెండు మంది.
వచ్చి ఏం చేశారన్నమాట, బయట నిలబెట్టారు. ఇది ఎందుకు ఇట్లా నిలబెట్టారు? ఒక రాశిగా వాళ్ళు నిలబెడతారు. నిలబెట్టి అక్కడ బస వేస్తారు. బస వేసిన తర్వాత అప్పుడు ఇవి ఎందుకు అనేసి అడిగినప్పుడు వాళ్ళ తరం ఉంటుంది కదా, వాళ్ళకు పుట్టిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు అడుగుతారు ఇవి ఎందుకు ఇట్లా చేశారు అని అడిగితే, మేము యొర్దాను నదిని దేవుడు మరి అద్భుతంగా నీళ్ళని ఏకరాశి చేసి మరి మమ్మల్ని దాటించాడు, దానికి గుర్తుగా ఈ పన్నెండు రాళ్ళు ఆ యొర్దాను నదిలో నుండి తీసుకొచ్చాము అని చెప్పడానికి. ఓకేనా? ఇప్పుడు అదే ఉంది కాబట్టి నేను మళ్ళీ మీరు టైం ఓవర్ అంటారు కాబట్టి నేను చెప్పేస్తున్నాను.
అది
ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తారు, సూచనగా యొర్దాను నదిని దాటినందుకు ఆ విధంగా నిలబెడతారు. ఓకే, ఐగుప్తు నుండి ఆరో వచనము, ఐదు ఆరో అంశం ఏంటంటే, ఐగుప్తు నుండి బయలుదేరిన వారి సంతానమునకు, అంటే కొత్తగా జన్మించిన వారికి సున్నతి చేయించుట మరియు పస్కా పండుగ చేయడం. ఇది యెహోషువ ఐదో అధ్యాయము ఐదో వచనం చూద్దాం.
బయలుదేరిన పురుషులందరూ సున్నతి పొందవారే పొందిన వారే కానీ
బయలుదేరిన పురుషులందరూ పురుషులందరూ సున్నతి పొందిన వారే కానీ
సున్నతి పొందిన వారే కానీ ఐగుప్తులో నుండి బయలుదేరిన తర్వాత
ఐగుప్తులో నుండి బయలుదేరిన తర్వాత ఆ అరణ్య మార్గమందు పుట్టిన వారిలో ఎవ్వరు సున్నతి పొంది ఉండలేదు కనుక వారికి సున్నతి చేయాలని దేవుడు చెప్పాడు.
అరణ్య మార్గమందు పుట్టిన వారిలో ఎవరును సున్నతి పొందినండలేదు.
అప్పుడు ఉన్నది ఏంటిది? ఈ కాలంలో బాప్తిసం ఇస్తే క్రైస్తవులు, అవునా కదా? బాప్తిసం ఇస్తేనే క్రైస్తవులు అనబడతారు. అప్పుడేమో సున్నతి చేస్తేనే దేవుని పిల్లలు ఇజ్రాయేలుగా పరిగణించబడతారు. కాబట్టి మరి ఐగుప్తు నుండి బయలుదేరిన వారందరిలో సున్నతి పొంది ఉన్నారు. కానీ ఈ అరణ్య మార్గంలో చాలామంది పుట్టారు కదా, ఆ పుట్టిన పురుషులకు మాత్రమే, స్త్రీలకు కాదు, పురుషులకు, పుట్టిన పురుషులకు సున్నతి చేయమని యెరికో ప్రాంతానికి వెళ్ళక ముందుకే వీరందరూ సున్నతి చేయబడి ఉండాలి అని దేవుడు యెహోషువకు ఆజ్ఞాపిస్తాడు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అట్లా ఆజ్ఞాపించినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, యెహోషువ ఏం చేస్తారంటే రాతి కత్తులను చేత పట్టుకొని పురుషులందరినీ ఒక దగ్గరికి నడిపించి వారందరికీ సున్నతి చేయిస్తాడు. ఆ మాటను చూసుకున్నట్లయితే ఆ సమయమున యెహోవా రాతి కత్తులు చేయించుకొని మరలా ఇజ్రాయేలుకు సున్నతి చేయించుమని యెహోషువకు ఆజ్ఞాపింపగా, యెహోషువ రాతి కత్తులు చేయించుకొని సున్నతి గిరి అను స్థలం దగ్గర ఇజ్రాయేళ్లకు సున్నతి చేయించెను. సున్నతి గిరి అనే ఒకటి ఉందంట. ఆ ప్రాంతమున మరి యెహోషువ ఏం చేశాడు? మరి సున్నతి చేశాడు. రాతి కత్తులు చేత పట్టుకొని వచ్చి సున్నతి చేశాడు. ఓకేనా? ఏడో అంశాన్ని చూసుకున్నట్లయితే యెరికో పట్టణమును దేవుడు ఎలా నాశనం చేశాడు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. చివరికి వచ్చేసాం. దేవుడు మరి యెరికో పట్టణమును దేవుడు ఎలా నాశనం చేశాడు ఆ మాట చూసుకున్నట్లయితే యెహోషువ ఐదు ఒకటిలో చూసుకుందాం. వారు దాటుచుండగా ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా యొర్దాను నీళ్లను ఎండజేసిన సంగతి యొర్దానుకు పడమటి దిక్కుననున్న అమోరీయుల రాజులందరూ సముద్రం నొద్దనున్న కనానీయుల రాజులందరూ వినినప్పుడు వారి గుండెలు చెదిరిపోయాయి. అయితే వారికి ఏమైందట? అమ్మో ఇజ్రాయేల్ వచ్చిర్రు, యొర్దాను నది ఏకరాశిగా నిలిచిపోయింది, వీళ్ళు ఇంత గొప్పగా దేవుడు వాళ్ళ విషయంలో ఇంత గొప్ప అద్భుత కార్యాలు చేశాడు కాబట్టి అమ్మో వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, యెరికో మా ప్రాంతానికి వస్తున్నారు అనేసి వాళ్ళ రాజుల గుండెలు చెదిరిపోయినాయి అంట, కరిగిపోయినాయి అంట. అసలు మనుషులు మనుషులు లేరు, ఆ విధంగా అయిపోయారు అనమాట వాళ్ళు. ఆ విధంగా అయిపోయిన తర్వాత మరొక మాట చూసుకున్నట్లయితే ఆరో అధ్యాయం, యెహోషువ ఆరో అధ్యాయము ఒకటో వచనం.
ఆ కాలమున ఇశ్రాయేలీయుల చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను.
ఆ కాలమున ఇశ్రాయేలు భయం చేత ఎవ్వడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడింది. అయితే వాళ్ళు ఏం చేశారట? అమ్మో వీళ్ళందరూ మా ప్రాంతానికి వచ్చేసారు, మమ్మల్ని చంపేస్తారేమో అని అనేసి అందరూ యెరికో పట్టణంలో ఉన్న ప్రజలందరూ తమ తమ ఇళ్లలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఏం చేశారు? తలుపులు వేసుకున్నారు. అదేవిధంగా యెరికో అనేది ఒక గోడ కదా, ఆ ఊరు చుట్టూ ఉంటుంది అనమాట. యెరికో గోడ పెద్దగా ఉంటుంది, ఆ ఊరు చుట్టూ ఉంటుంది.
ప్రాకారం.
ఆ ప్రాకారం, దాన్ని ప్రాకారం అంటారు. ఆ ప్రాకారానికి ఒక పెద్ద గేట్ ఉంటుంది, దాన్ని కూడా వారు మూసేసుకున్నారు. మూసేసుకుంటే దేవుడు దాన్ని నాశనం చేయలేడా? వారు మూసేసుకున్నంత మాత్రాన దాన్ని పడగొట్టలేడా? అయితే ఇజ్రాయెల్ ఏం చేయరు. దాన్ని వెళ్ళి పడగొట్టడము, దాన్ని తవ్వడము, బాంబులు వేసి దాన్ని పగలగొట్టడం ఇలాంటివి చేయరు. ఓన్లీ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారో, దేని ద్వారా ఆ యెరికో పట్టణ గోడలు కూలుతాయో ఈ వచనం చూసుకుందాం. యెహోషువ ఐదు నుండి
మానక
ఆ మూడు నుండి ఐదు వరకు చదువుదాం.
మీరందరూ యుద్ధ సన్నద్ధులై
మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి
పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను తిరగవలెను.
ఒక మారు దాని చుట్టూ తిరగవలెను,
అలాగు ఆరు దినములు చేయుచు
అలాగూ ఆరు దినములు చేయుచు రావలెను.
రావలెను.
అయితే వీరికి ఏం చెప్పింది దేవుడు? మీరందరూ ఇప్పుడు యెరికో పట్టణం ఉంది, ఆ యొక్క ఊరు ఉంది, ఆ ఊరు చుట్టూ పెద్ద ప్రాకారం గోడ ఉంది. మీరు ఏం చేయండి, నేను చెప్పినట్లు చేయండి. ఆ ప్రాకారం చుట్టూ గోడ చుట్టూ అందరు జనులు అందరు ఇజ్రాయెల్ జనులు అందరూ ఆవరించండి, అంటే దాని చుట్టూ నిలవండి. నిలిచిన తర్వాత నేనేం చెప్తాను అది చేయండి అంటాడు. నెక్స్ట్
అలాగు ఆరు దినములు చేయుచు రావలెను.
ఆ విధంగా ఆరు దినములు చేయించు రమ్మన్నాడు.
ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము
ఏడుగురు యాజకులు
పొట్టేళ్ళ కొమ్ము బూరలు పట్టుకొని ముందుగా
పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవవలెను. ఏడవ దినమున మీరు ఏడు మార్లు పట్టణం చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలు ఊదవలెను.
ఏడు మార్లు పట్టణం
మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా వారు బూర ధ్వని బూర ధ్వనుల వినినప్పుడు జనులందరూ ఆర్భాటంగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అని. అయితే ఏం చేసిండు? మీరు ఏం చేయాలి ఇప్పుడు? యెరికో పట్టణ గోడలు ఏ విధంగా కూలాలంటే మీరేం బాంబులేసి కూలాల్సిన అవసరం లేదు, దాన్ని ఏమో మరి అన్ని సామగ్రులు తీసుకొచ్చి కూల్చబట్టాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన ప్రకారంగా వేయండి. బూరలు పట్టుకోండి ఏడుగురు, మిగతా వాళ్ళందరూ బూరలు పట్టుకుంటారు. ఏడుగురు మాత్రం ఏం చేస్తారంటే మందసాన్ని మోస్తారు. వీళ్ళందరూ ఏం చేస్తారు? ఆ ఏడుగురు ఏం చేస్తారు? పొట్టేల కొమ్ములు, ఆ ఏ కొమ్ములు అంటే అవి పొట్టేల కొమ్ములు, పొట్టేల కొమ్ములను బూరలుగా యూజ్ చేసుకుంటున్నారు వారు. ఈ ఏడుగురు యాజకులు ఏం చేసినట్టు పొట్టేల కొమ్ములు, ఏడుగురు యాజకులు పొట్టేల కొమ్ములను పట్టుకున్నారు, బూరలు ఊదడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా ఇవి బూరలు ఊదుకుంటూ మందసాన్ని మోసుకుంటూ ఈ ప్రాకారం చుట్టూ ఏడు రోజులు తిరిగి రావాలి. ఫస్ట్ ఒక చుట్టూ అంతా తిరిగి రావాలి, మళ్ళీ పాలెంలో ఆ మందసం అక్కడ పెట్టి పాలెంలో ఆ రోజు రాత్రి అంతా గడపాలి. పొద్దంతా తిరుగుతారు, రాత్రంతా బస వేస్తారు, అంటే రెస్ట్ తీసుకుంటారు. మళ్ళీ పొద్దున లేస్తారు, ప్రార్థన యెహోషువ ప్రార్థన చేయగానే మళ్ళంతా తిరుగుతారు, ప్రాకారం చుట్టూ పగలంతా తిరుగుతారు, రాత్రి మరి బస వేస్తారు. ఈ విధంగా ఏడు రోజులు చేస్తారు. ఏడు రోజులు చేసిన తర్వాత ఆ చేసేటప్పుడు ఎలా చేస్తారంటే బూరలు పట్టుకుంటారు, వీళ్ళు ఊదుకుంటూ వెళ్తూ ఉంటారు, జనులందరూ కేకలు వేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు ప్రాకారం చుట్టూ గోడలు బూరలు ఊదాలి, కేకలు వేయాలి, బూరలు ఊదాలి, కేకలు వేయాలి, ఈ విధంగా వేసుకుంటూ రావాలి. అట్లా వచ్చేసారు. వచ్చిన తర్వాత పదకొండు నుండి
పస్కా పోయిన పోయిన మారు నాడు
పస్కా పోయినాడు, ఆరో ఆరో అధ్యాయం
ఆరో వచనమా ఏడు పదో వచనమా?
పదకొండు.
మరియు యెహోషువ మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయ వేయవద్దు, మీ కంఠ కంఠధ్వని వినబడనీయవద్దు,
మీ కంఠధ్వని వినబడలేదు,
మీ నోట నుండి ఏ ధ్వని రా రావలదు.
మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు, నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయవలెను అని జనులకు ఆజ్ఞ ఇచ్చెను.
నేను చెప్పునప్పుడే మీరు కేకలు వేయవలెనని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. అట్లు యెహోవా మందసము ఆ పట్టణమునకు చుట్టుకొని
అట్లు యెహోవా మందసము ఆ పట్టణమును చుట్టుకొని ఏకమా ఒక మారు దాని చుట్టూ తిరిగిన తర్వాత పాలెంలో వచ్చి రాత్రి పాలెంలో గడిపిరి.
ఒక మారు దాని చుట్టూ తిరిగిన తర్వాత వారు పాళెంలో వచ్చి రాత్రి పాళెంలో.
ఈ విధంగా నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఆ విధంగా చేశారు. ఈ విధంగా ప పదమూడవ వచనం చూసుకున్నట్లయితే.